ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. అయితే వ్యయస్థానంలో ఉన్న గురువు మరియు లాభస్థానంలో ఉన్న రాహువు అనుకూల పరిస్థితుల్ని ఇవ్వబోతున్నారు. అలాగే ఈ వారం కొంత మనోధైర్యం ఉంటుంది. ఇంకా వారం ప్రారంభం మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ప్రణాళికల్ని చక్కగా అమలు చేయగలుగుతారు. ఆర్థిక బలహీనతలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కి అవకాశం ఉంది. ధనం సులభంగా చేరుతుంది. యువత అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో విశ్రాంతి సమయాన్ని గడుపుతారు. అనుకున్న విధంగా అనుకున్న సమయానికి కార్యక్రమాల్ని పూర్తి చేస్తారు. అయితే ఈ వారంలో నిర్ణయాలు తీసుకునే సమయంలో సంకోచిస్తారు. కావున అనుభవం ఉన్న వారి యొక్క సహాయ సహకారాల్ని తీసుకోండి. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతారు. కావున జాగ్రత్త. సాధ్యమైనంత వరకు ప్రయాణాల్ని ఈ వారంలో వాయిదా వేయాలి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సొంతంగా డ్రైవింగ్ చేయకండి. ఉద్యోగానికి సంబంధించిన విషయాలపై ఏకాగ్రత, శ్రద్ధ చూపెట్టాలి. అలాగే ఎప్పుడైతే దశమ కేంద్రంలో ఉన్న గ్రహాల వల్ల ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారం కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో అనుమానాలు కూడా పెరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఇంకా వృషభ రాశి వారికి కుటుంబ విషయాల్లో మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబం యొక్క ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగా ఉండబోతుంది. అలాగే ఖర్చుల్ని కూడా అదుపులో ఉంచుకోవాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి మరియు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 29, 2 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.